సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారిజుచ్చెను ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచె ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేసిరిగాని ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసినని వారితో చెప్పెను కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గుచ్చి మాటలాడుచుండగా ఆయన ఈ కట్టడములు మీరు చూచుచున్నారే వాటిలో రాతిమీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చిచున్నవని చెప్పెను అప్పుడు వారు బోధకుడా అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును ఇవి జరుగబోవుననే సూచన ఏమని ఆయన నడుగగా ఆయన మీరు మోసుపోకుండా చూచుకొనుడి అనేకులు నా పేరట వచ్చి నేనే ఆయననని కాలము సమీపించెనూ చెప్పుదురు మీరు వారి వెంబడిపోకుడి మీరు యుద్ధములను గూర్చీ కలహములను గూర్చీ వినినప్పుడు జడియకుడి ఇవి మొదట జరగవలసినవిగాని అంతము వెంటనే రాదని చెప్పెను మరియు ఆయన వారితో ఇట్లనెను జనముమిదికి జనమును రాజ్యముమిదికి రాజ్యమును లేచును అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును తెగులును కరవులును తటస్థించును ఆకాశమునుండి భయోత్పాతములను గొప్ప సూచనలను పుట్టును ఇవన్నీ జరగకమునుపు వారు మిమ్మును బలాత్కారముగా పెట్టి నా నామము నిమిత్తము మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకొనిపోయి సమాజమందరములకును చెరసాలలకును అప్పగించి హింసింతురు ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమా అని ముందుగా చింతింపకుందుమని మీ మనస్సులో నిశ్చయించుకునుడి మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదంటకును వీలుకాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును తల్లిదండ్రుల బంధువుల సహోదరులచేతను స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు వారు మీలో కొందరిని చంపింతురు నామము నిమిత్తము మీరు మనుష్యులందరిచేత ద్వేషింపబడుదురు గాని మీ తల వెండ్రుకలలో ఒకటైనను నశింపదు మీరు మీ ఓర్పుచేత మీ ప్రాణములను దక్కించుకొందురు ఎరుషలేము దండ్లచేత చుట్టబడుట మీరు చూచినప్పుడు దాని నాశనము సమీపమయ్యున్నదని తెలిసి కొనుడి అప్పుడు యూదేలో ఉండువారు కొండలకు పారిపోవలెను దాని మధ్యనుండువారు వెలుపలికి పోవలెను పల్లెటూళ్లలోనివారు దానిలో ప్రవేశింపకూడదు లేఖనములలో వ్రాయబడినవన్నీయు నెరవేరుటకే అవి ప్రతిదండన దినములు ఆ దినములలో గర్భిణులకును పాలిచ్చివారికి శ్రమ భూమిమీద మిక్కిలి ఇబ్బందియు ఈ ప్రజలమీద కోపమును వచ్చును వారు కత్తివాత కూలుదురు చెరపట్టబడిన వారై సమస్తమైన అన్యజనముల మధ్యకు పోవుదురు అన్యజనముల కాలములు వరకు ఎరుషలేము అన్యజనముల చేత త్రొక్కబడును మరియు సూర్యచంద్ర నక్షత్రములలో సూచనలును భూమి మీద సముద్రతరంగముల ఘోషవలన కలవరపడిన జనములకు శ్రమయు కలుగును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును గనుక లోకము మీదికి రాబోవుచున్న వాటి విషయమై భయము కలిగి మనుష్యులు ఎదురుచుచుచు ధైర్యము చెడి కూలుదురు అప్పుడు మనుష్యకుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారుజుడై వచ్చుట చూతురు ఇవి నారంభించినప్పుడు మీరు ధైర్యము తెచ్చుకుని మీ తలెత్తికునుడి మీ విడుదల సమీపించుచునదనెను మరియు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను అంజురుపు వృక్షమును సమస్త వృక్షములను చూడుడి అవి చిగిరించుట చూచి వసంతకాలమప్పుడే సమీపమాయనని మీ అంతట మీరు తెలిసికొందరుగదా అటువల మీరు ఈ సంగతులు జరుగుట చూచినప్పుడు దేవుని రాజ్యము సమీపమాయనని తెలిసికొనుడి అవన్నీ జరుగువరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమియు గాని నా మాటలే మాత్రమును గతింపవు మీ హృదయములు ఒకవేళ తిండివలనను మత్తువలనను ఐహిక విచారములవలనూ మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఊరివచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండు ఆ దినము భూమి అందంతట నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి మీరు జరుగబోవు వీటినెలను తప్పించుకుని మనుష్యకుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూనూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను ఆయన ప్రతిదినము పగటియందు దేవాలయంలో బోధించుచు రాత్రివేళ ఒలివలకొండకు వెళ్ళుచు కాలము గడుపుచుండెను ప్రజలందరూ ఆయన మాట వినుటకు దేవాలయములో యొద్దకు పెందలకడ వచ్చుచుండిరి